Hi friends, good morning. అందరు ఎలా ఉన్నారు? నేను ఇవాళ మీకు వింత చూపిస్తాను చూడండి. ఇది మా ఇంట్లో కాసిండే నందివర్ధనం చెట్టు. దీనికైతే మిరియాలు కాసాయి. చూస్తారా? డౌటా? చూడండి మా చెట్టుకి ఎట్లా మిరియాలు కాసాయో. చెట్టు నిండా మిరియాలు. నందివర్ధనం చెట్టుకు మిరియాలు ఎక్కడైనా మీరు చూసారా? వింతగా ఉంది కదా. ఈ వింతకు కారణం ఏదో తెలుసా? మీకు బాగా గమనిస్తే చూడండి, బాగా గమనించండి. ఇదేంటో తెలుసా? సెంటీపీడ్ అంటారు చూసారా? సెంటీపీడా క్యాటర్ పిల్లరా? ఓ క్యాటర్ పిల్లర్. ఈ క్యాటర్ పిల్లర్ క్యాటర్ పిల్లర్ గారి కక్కనేనండి ఇది. ఫస్ట్ నేను కూడా ఏదో మిరియాలనుకున్నాను ఫస్ట్. అచ్చం మిరియాల్లాగే ఉంటాయి. ఎవరైనా చూస్తే నిజంగా మిరియాలని అనుకుంటామండి వీటిని. ఫస్ట్ చాలా మంది ఇలాగే నమ్ము నమ్మేస్తారు, ఇవి మిరియాలంటే కూడా నమ్ముతారు. కానీ యాక్చువల్గా చెప్పాలంటే ఇది క్యాటర్ పిల్లర్ గారి వేస్ట్ అనమాట. ఇవి ఇలా చెట్లల్లో కరెక్ట్గా ఇట్లా చూడండి, ఇట్లా కలిసిపోయి ఉంటాయి, చెట్లల్లోనే కలిసిపోయి ఉంటాయి. ఎవరు నమ్మరు అసలు ఇది. ఇవి పట్టుకోవాలంటే కూడా చాలా కష్టము. మనం ఎట్లా పట్టుకోవాలంటే దీనిలను కరెక్ట్గా ఇదిగోండి ఇట్లా అది కూర్చున్న చోట చూస్తే బాగా గమనిస్తే చెట్లల్లో ఇగో ఇట్లా ఇట్లా ఇలా ఉంటాయి, కిందికి ఉంటాయి ఆకులు, వెనకాల బ్యాక్ సైడ్ తింటా ఉంటాయి. ఇలాంటివి ఏమైనా ఉంటే తీసేయండి, అప్పుడు లేదంటే చెట్టు మొత్తం తినేస్తుంది ఆకులు. Thank you. ఇవాళ మీకు ఒకటి వింత అయితే చూపించాలని నేను అనుకుంటున్నాను. Thank you. ఇవాళ మీకు ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ అయితే చూపించాలని అనుకుంటున్నాను. ఇప్పుడు ఇది మా మనవడికి చూపించడానికి నేను తీసుకెళ్ళి చూపిస్తాను. వాడికి చాలా ఇన్సెక్ట్స్ అంటే చాలా ఇంట్రెస్ట్, అందుకు దీన్ని పట్టుకెళ్ళి మా మనవడికి చూపిస్తాను. మీకు ఇక్కడ ఇంకోటి చూపిస్తా చూడండి. ఇది ఇలా పెట్టేస్తాను కాసేపు. కాసేపు అయిన తర్వాత చూస్తే ఇక్కడ మనకు అది కూర్చోండే కక్క కనిపిస్తుంది. చూపిస్తాను కాసేపు ఉన్నాక.
చూసారా ఎలా పెడుతుందో కక్క. ఇలా ఆకులన్నీ వేసేసి మా చెట్లోటివన్నీ ఇంత ఇంత లావు అయిపోతాయి ఇవి. అబ్బాబ్బా, చూడ్డానికి మిరియాలలాగా పెడతాయి.
అమ్మి
ఇక్కడ చూడు చిన్న పురుగు, ఇగో చూడు caterpillar చిన్నది. వాయమ్మా ఎన్నున్నాయిలే ఎన్నున్నాయి.
లక్ష్మి నేను చూస్తా.
ఇదో అదిగో caterpillar. అమ్మో అమ్మో వద్దు. దానికి చూడు ఐస్ ఉన్నాయి, వెనకాల తోక ఉంది చూడు. ఇక్కడ ఐస్, నోసు, తోక.
ఫ్రై చేద్దామా? ఫ్రై
ఇంకా ఎన్నున్నాయి. ఇగో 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 వాళ్ళ అమ్మ ఇక్కడ ఒకటి ఉంది చూడు. ఇగో ఇక్కడ ఇంకోటి ఉంది. ఇదో అమ్మ బాబోయ్ ఎన్ని పట్టినాయి రోయ్, ఎన్ని పట్టినాయి. ఇంకోటి ఎక్కడ చూస్తుంది మనం అవి? అక్కడ కదా. ఇంకెక్కడ చూస్తుంది? అంతేనా? అంతేనా? ఎక్కడ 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 అవేన్?
అది
ఇదిగో ఇక్కడ. అమ్మా ఎంతెంత లా ఉన్నాయి చూడు అవేన్. యప్పా ఇగో చూడు కుడుములు కుడుములు ఇంత ఇంతలా ఉన్నాయి అట్లే ఒకటి ఒకటి. అవన్నీ తీసుకుపోయి పడేద్దాం నాన్న, ఇవి పడేద్దాం, తీసుకుపోయి పడేద్దాం.
కదా.
క్యాటర్ పిల్లర్సే కదా ఇవన్నీ. ఎంత బాగా తిని కన్ను నోరు కన్ను నోరు తోక అన్నీ ఉన్నాయి రోయ్. పడేస్తాను నేను. అమ్మాయ అన్ని పడే అవన్నీ ఉండు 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 ఉండు. ఇది ఇక్కడ ఇక్కడ మొత్తం ఎన్ని ఉన్నాయి చూడు. వావ్ ఫోర్ ఫైవ్ ఉన్నాయి అవి. అమ్మ పడేద్దాం పద, పడేద్దాం. ఇక్కడ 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 దూరంగా పడేద్దామా? ఇంకో ఇదిగో చూడమ్మమ్మ, చూడమ్మమ్మ చూడు ఎట్లున్నాయి, ఎన్ని ఉన్నాయి పాములు చూడు అమ్మ, చూడు ఎన్ని పాములు ఉన్నాయి.
రెండు మెత్తగా ఉంది.
పడే అవి దూరంగా పడే ఇసిరి.